గురుగారు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో అత్యవసరంగా డబ్బు అవసరం ఉంటుంది. ఆ డబ్బు లేకపోతే ఇంకా ప్రాణం మీదకి వచ్చింది అన్న సిచ్యువేషన్ లో మనకి అత్యవసరంగా డబ్బులు రావాలంటే ఏమైనా మార్గం ఉంటుందా?
అవునా,
ఏమైనా రెమెడీ లాంటిది?
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిస బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. రమగారు చాలా వెరైటీ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు.
అత్యవసరంగా డబ్బులు
అత్యవసరంగా డబ్బు ఏమంత అవసరం ఏం పడ్డది మీకు?
ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి కదా గురువు గారు, డబ్బు లేకపోతే ఇంక పని అవ్వదు, ఇంక డబ్బులు ఖచ్చితంగా ఉండాలి.
వస్తాయి. అవునమ్మా, ధనమూలం అంతే, ధనమూలం ఇదం జగత్ అంటే ప్రస్తుత కాలంలో డబ్బు లేకుండా నిజంగా మీరు అన్నట్టు ఏ పని జరగడం లేదు.
ఒక్కొక్కసారి హెల్త్ ప్రాబ్లమ్స్ జరగట్లేదు.
ఎందుకంటే మనిషి డబ్బుకి దాసోహం అయిపోయాడు.
అవును,
డబ్బు లేకపోతే అసలు జీవితం లేదు అనేటటువంటి ఒక సిచ్యువేషన్కి మనిషి వెళ్ళిపోయాడు.
ప్రాక్టికల్ వర్డ్స్ ఇవన్నీ
ప్రాక్టికల్ వర్డ్స్, ఎందుకంటే ప్రాక్టికల్గా మాట్లాడుకుందామన్నా నిజం మాట్లాడుకుందామన్నా డబ్బుకి ఉన్నటువంటి ప్రాధాన్యత మనుషులకు కూడా లేదు.
లేదు.
నిజంగా ఒక దగ్గర మనిషిని పెట్టి ఇంకో దగ్గర ఒక లక్ష రూపాయలు పెట్టాడంటే ఆ లక్ష రూపాయలు తీసుకొని వెళ్తాడు తప్ప మనిషిని ఏమాత్రం గౌరవించేటటువంటి సిచ్యువేషన్ లేదు.
అవును.
అంతెందుకు డబ్బు వల్ల రిలేషన్స్ కూడా దెబ్బతింటున్నాయి, డబ్బు వల్ల బంధాలు బంధుత్వాలు కూడా దూరం అయిపోయేటటువంటి సిచ్యువేషన్లు ఇప్పుడు చాలా గమనిస్తున్నాం. అంతే డబ్బు అంత మహమ్మారిగా మారిపోయింది, మనిషిని ఒక అట్రాక్షన్ గా మార్చేసుకుంది డబ్బు. అలాంటి డబ్బు ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రతి ఒక్కరికి అత్యవసరమైనటువంటి పరిస్థితిలో నిజంగా ఏర్పడుతుంది. అంత డబ్బు మహిమ ఎంత పెరిగిపోయింది అని అంటే ఇక డబ్బే ప్రపంచము, డబ్బే జీవితము, ఇక డబ్బు లేకపోతే మనం బ్రతికి కూడా వేస్ట్ అనే ఒక సిచ్యువేషన్కి మనిషి రావడం జరిగింది.
అవును, దానికి తగ్గట్టు అవసరాలు ఖర్చులు కూడా అలాగే ఉన్నాయి కదా గురుగారు.
అలాంటి డబ్బు ఉన్నాయి. ఇప్పుడు డబ్బు ఎలా ఉంటుంది అంటే మనం నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం అంటే కోరికలు కూడా అలాగే పెరిగిపోతున్నాయి కదమ్మా.
అవును
ఇప్పుడు అదే లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం కదా, దానికి తగ్గటువంటి కోరికలు కూడా అలాగే పెరిగిపోతున్నాయి. అంటే కోరికలు ఎలా ఎలా పెరిగిపోతున్నాయి, డబ్బు విలువ కూడా అలాగే పెరిగిపోతుంది.
అవును
ఇప్పుడు గతంలో ఒక ఇరవై సంవత్సరాలు కానీ ముప్పై సంవత్సరాలు కానీ తీసుకుంటే డబ్బుకి ఎక్కడ ప్రాధాన్యత ఉంది?
అవును
అప్పుడు బంధువులు, బంధుత్వాలు, రా ఇంటికి రావడము, మంచి ప్రేమగా మాట్లాడము, ఇలా అన్నీ ఉండేవి. ఎప్పుడైతే టెక్నాలజీ పెరిగిపోయింది, డబ్బు విలువ పెరిగిపోయింది, అన్ని ఇలా ఎలక్ట్రానిక్ ఐటమ్ విలువ పెరిగిపోయింది, డబ్బు విలువ పెరిగిపోయింది అంటే మనిషి విలువ ఆటోమేటిక్గా తగ్గిపోయింది. అది అది నేచర్లో తగ్గిపోయింది.
అవును అవును
అలా తగ్గిపోయినప్పుడు డబ్బుకి ఎక్కడ ప్రాధాన్యత? ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రతి మనిషికి అత్యవసరమైనటువంటి పరిస్థితులు చాలా మంది డబ్బు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో రకాలుగా సతమతం అయిపోతున్నారు. ఒక్కొక్కసారి డబ్బు రావా మనకు రావాల్సిన డబ్బు కూడా మనకు రాలేకపోతుంది.
అవునవునవును.
దానితో కూడా ప్రజలందరూ నిజంగా నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్ కొంతమంది ఉన్నారమ్మా, వాళ్ళు ఇండస్ట్రీలో కానీ కొంత కొన్ని దగ్గర కొన్ని పెట్టుబడులు పెట్టారు, రియల్ ఎస్టేట్ లో కానీ లేదంటే కొన్ని కొంతమందికి ఇవ్వడం కానీ చేబదులు ఇవ్వడం కానీ అప్పులు, అలాంటి డబ్బులు కూడా రావడం చాలా కష్టంగా మారిపోయింది. అంటే మన కష్టం ఉంది అని తెలిసినా కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో కూడా చాలా మంది మారిపోయారు. అలాంటి వారి కోసము డబ్బులు తొందరగా రావాలనుకున్నా, మీరు అన్నట్టు అవసరానికి డబ్బులు రావాలనుకుంటే గనక శాస్త్రంలో అంటే తాంత్రిక విధానంలో ఒక రహస్యమైనటువంటి మంత్రం ఉంది. అది నేను చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను.
చెప్పండి గురువు గారు, మీరు కాకపోతే ఎవరు చెప్తారు?
ఇప్పుడు కరెక్ట్, రహస్యమైనటువంటిది అన్నానంటే ఆ రహస్యమైనటువంటి ఇప్పుడు నేను సభాముఖంగా చెప్పాను అనుకో చాలా ఇబ్బంది అవుతుంది అని ఆలోచిస్తున్నాను.
ఆ. ఉమ్.
కానీ ప్రజలందరూ బాగుండాలి, వాళ్ళకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో డబ్బు రావాలి అంటే నేను చెప్తాను, అది నా ధర్మము. ఎందుకంటే ఇది కాలానుగుణంగా కొన్ని కొన్ని ధర్మాలు మారాయి. అది శాస్త్రంలో ఏం చెప్పారంటే రహస్యనామ మంత్ర విధానేన ఇది క్లీం బీజాక్షరము అని అన్నారు. అంటే క్లీం అనేటటువంటి బీజాక్షరాన్ని ఉచ్చరించిన, లేదంటే దాని ముందర శ్రీం క్లీం ఈ రెండు బీజాక్షరాలను ఉచ్చరించి, అంటే మనస్ఫూర్తిగా నిష్కల్మషమైనటువంటి మనస్సుతో భక్తితో ఓం శ్రీం క్లీం ఓం శ్రీం క్లీం ఈ మూడు బీజాక్షరాలను గనక మనిషి ఉచ్చరిస్తే గనక ఎక్కడున్నా నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి డబ్బు వచ్చి చేరుతుంది.
ఉమ్.
నీకు నిజంగా కష్టం ఉంటే, అంతేగాని ఇక డబ్బు నాకు ప్రతిదానికి అవసరం ఉంది, ప్రతిదానికి నాకు డబ్బు కావాలి అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ఈ మంత్రాన్ని వినియోగించడానికి లేదు.
ఉమ్.
ఎందుకు అనంటే డబ్బు అనేటటువంటి ప్రతి ఒక్కరికి అవసరమే. నేను ఎవరికి చెప్తున్నాను ఈ మంత్రము అని అంటే గనక కష్టాల్లో ఉంది, నిజంగా బాధల్లో ఉన్నారు, నిజంగా ఆపదలో ఉన్నారు అన్నటువంటి వాళ్ళకే ఈ మంత్రం ఉపయోగపడుతుంది. సాధారణమైనటువంటి వ్యక్తులకు ఈ మంత్రం ఉపయోగపడదు. నిజంగా ఒక ఆరోగ్యం గురించో, లేదంటే నిజంగా నిజంగా కుటుంబంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, తిండి గడవడం కూడా చాలా కష్టంగా మారిపోయింది, చదువుకుందామన్నా చాలా కష్టంగా మారిపోయింది, పెళ్లి చేద్దామంటే చాలా కష్టం, ఇలా ధర్మబద్ధమైనటువంటి కోరికలు, న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఉంటేనే ఓం శ్రీం క్లీం ఓం శ్రీం క్లీం ఈ బీజాక్షరాన్ని చదువుకోండి.
ఉమ్.
ఆ తల్లి లక్ష్మీదేవి, నా తల్లి ఎక్కడున్నా వాళ్ళ కష్టాన్ని తీర్చేస్తుంది, నా తల్లి ఎక్కడున్నా వాళ్ళకు ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది, నా తల్లి ఎక్కడున్నా వాళ్ళ యొక్క అనుకున్నటువంటి కోరిక ధర్మబద్ధమైంది అయితే ఆ తల్లి నేనే నిజంగా వేడుకుంటాను, తల్లి ఈ బీజాక్షరాలు రహస్యమైనటువంటి మంత్రాన్ని నీ యొక్క ఆజ్ఞతో నేను వీళ్ళకి చెప్తున్నానమ్మా, వీళ్ళు గనక నిజంగా కష్టాల్లో ఉంటే, నిజంగా బాధల్లో ఉంటే వాళ్ళ కష్టాన్ని నువ్వే తీర్చమ్మా అని చెప్పేసి ఆ తల్లి నిజంగా కోరుకు నేనే కోరుకుంటాను. ఎందుకంటే రహస్యమైనటువంటి మంత్రాన్నైనా నేను చెప్పాను అంటే ఆ తల్లి నిజంగా బాధల్లో ఉంటే, నిజంగా కష్టాల్లో ఉంటే సరే దానికి పుణ్యం వాళ్ళకి కానీ పాపం నాకు రాదు, నాకేం ఇబ్బంది లేదు, ఆ తల్లి నన్ను కాపాడుతుంది.
ఉమ్.
కనుక ఆ పుణ్యాన్ని వాళ్ళకి ధారపోసి కష్టాల్లో ఉంటే గనక ధనం వాళ్ళకి ఏదో ఒక రూపకంగా నువ్వే అందించమ్మా అని చెప్తాను.
ఉమ్.
కానీ ఆ మంత్రాన్ని కూడా నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. చేసిన వెంటనే ఐదు నిమిషాలకు నాకు డబ్బు రావాలంటే కాదు, నువ్వు సాధన చేయాలి. సాధన సాధ్యతే సాధ్యం. నువ్వు సాధన చేసుకుంటూ పోతే గనక నీకు ఏదో ఒక కష్టం వచ్చినప్పుడు ఆ మంత్రం నీకు ఉపయోగపడుతుంది.
అవును.
ఊరికే నేను కష్టాల్లో ఉన్నప్పుడే ఈ బీజాక్షరాలు చదువుతానని కాదు, నిరంతరం మనన చేసుకోవాలి, సాధన చేయాలి, నిరంతరం ఆ బీజాక్షరం మనలో ఐక్యం చేసుకోవాలి.
ఉమ్.
అప్పుడే ఆ తల్లి నీకు అనుకున్నటువంటి విధంగా నీకు ఆపద సమయంలో నీకు ఆపద వచ్చింది అంటే నువ్వు అడగకున్నా ఆ తల్లి నీకు ఆ యొక్క వరాన్ని నీకు ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు నిజంగా నేను నిజంగా నేను ప్రాక్టికల్ ఒక విషయం చెప్తాను, నా జీవితంలో జరిగిన సంఘటనమ్మ. నిజంగా నేను రెండు వేల పంతొ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చాలా అంటే చాలా నరకం అనుభవించాను. ఆ నరకము నన్ను ఎంత కృంగదీసింది అంటే గనక సూసైడ్ వరకు కూడా వెళ్ళినటువంటి సిచ్యువేషన్లు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఫ్యామిలీ టెన్షన్స్, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, నిజంగా నేను పడినటువంటి స్ట్రగుల్స్ జీవితంలో పడ ఎవరు పడకూడదని ఆలోచిస్తున్నాను, పడకూడదు కూడా. అంటే ఆ పగవాడికి కూడా అలాంటి సిచ్యువేషన్ రాకూడదు.
పగోడికి కూడా రాకూడదు.
ఫ్యామిలీ పరంగా, ఆర్థిక పరంగా, ఇటు ఆరోగ్య పరంగా చాలా అంటే చాలా ఇబ్బందులు ఎన్ని ఫేస్ చేశా అంటే దాని నుంచి నేను రియలైజ్ అయింది ఒకటే, నిజంగా డబ్బుంటేనే ప్రపంచమా, డబ్బు లేకపోతే సాటి మనిషి కూడా ఆదరించడు అనేటటువంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోయాను. అంటే నేను పురోహితం, నేను దాదాపు రెండు వేల ఆ సంవత్సరం రెండు వేల ఒకటి రెండు వేల రెండులోనే పురోహితులు, ఈ పురోహితం వచ్చిన తర్వాత నేను స్టార్టింగ్ లో పురోహితం చాలా ఎక్కువ చేసేవాడిని. అసలు పడుకుందామంటే రాత్రి పెళ్లిళ్ళు, పొద్దున పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, ముహూర్త, ఇలా అసలు టైం దొరికేది. ఇంత చేస్తున్నా కూడా నా దగ్గర అసలు ధనం నిలిచేది కాదు. నిజంగా చెప్తున్నాను, నేను ఎప్పుడైతే ఈ రహస్యమైనటువంటి తాంత్రిక విధానంలో అడుగు పెట్టానో అసలు మంత్రానికి ఇంత శక్తి ఉందా, యంత్రానికి ఇంత శక్తి ఉందా అని అర్థం చేసుకుని నిజంగా ఆ రోజులో పడ్డటువంటి కష్టము ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నానంటే నిజంగా ఆ తల్లి నా పక్క నుండి నడిపించింది అని అను అనుకున్నానమ్మా. అంత కష్టపడి నాకు అప్పుడే అర్థమైంది, ఆ రహస్యమైనటువంటి మంత్రాలు ఉంటాయి, బీజాక్షరాలు ఉంటాయి, తంత్రం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అది గనక మనం నమ్మి చేసి ఓన్ చేసుకుంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది అని అనుకున్నాను. నిజంగా అనుకున్నట్టే ఆ తల్లి నన్ను కాపాడింది. తల్లి నన్ను ఒక మార్గం అంటే ఒక జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అంటారు సార్, నిజంగా ఆ టర్నింగ్ పాయింట్ ఒక్కసారిగా నాకు మారిపోయిందమ్మా. అంత విశేషమైనటువంటి బీజాక్షరాలు, మంత్ర విధానము, తంత్ర విధానం, అది నమ్మి చేస్తే నేను కొన్ని నిజంగా చెప్తాను, నా జీవితంలో జరిగినట్టు మాక్సిమం ఎక్స్పీరియన్స్ తోనే చెప్తాను.
ఇది మీ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నారు అయితే. మాక్సిమం అన్ని ఎక్స్పీరియన్స్.
మరికొన్ని శాస్త్ర విధానంగా, తంత్ర విధానంగా అసలు గ్రంథాల్లో ఏమి ఇచ్చారు, ఇది ఎంతవరకు నమ్మాలి, నేను మరీ గుడ్డిగా నమ్మి మూఢనమ్మకాలు కూడా నేను చెప్పను. ఇది ఎంతవరకు నమ్మవచ్చు, ఎంతవరకు దీని యొక్క ప్రయత్నం ఉంటుంది, ఎంతవరకు దీని ఫలితం మనిషికి అందుతుంది అనేటటువంటి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే నా నోటి నుంచి మాట బయటకు వెళ్తుంది. లేకపోతే అస్సలు దాని గురించి మాట్లాడను, దాని గురించి అస్సలు పట్టించుకోను. అంటే నా జీవితంలో జరిగిన సంఘటన కూడా నన్ను ఒక రకమైనటువంటి దిశకు తీసుకొని వెళ్ళింది. అసలు నా రూట్ వేరే, నేను ఒక ఒక ఇండస్ట్రీ వైపు, లేదంటే ఒక రైటర్ వైపు, లేదంటే ఒక ఆర్టిస్ట్ వైపు ఆ రకంగా వెళ్ళు వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ లో నా సడన్ గా ఈ వే వచ్చింది అంటే నేనే ఆశ్చర్యపోయాను.
అవును.
అంటే పురోహితం, మా బ్రాహ్మణులతో పురోహితం అనేది మా తాతల కాలం నుంచి ఉంది కాబట్టి అది ఒక ఒక రకమైన వే, కానీ నా మైండ్ సెట్ వేరేలా ఉండేది. కానీ ఈ రూట్ కి వచ్చాను అంటే గనక నిజంగా ఆ అమ్మవారు ఇక్కడికి పడేసిందేమో అని అనుకున్నానమ్మా. అందుకే మంత్ర విధానం అనేటటువంటి తంత్ర విధానం చాలా పవర్ ఉంటుంది, శక్తి ఉంటుంది. అది ఎప్పుడైతే మనం యూనివర్స్ కి కనెక్ట్ అయ్యి ఆ మంత్రం మనలో ఓన్ అవుతుందో అప్పుడు మీరు అన్నారు కదా ఎప్పుడు పడితే అప్పుడు డబ్బు కావాలి, అలా ఆ డబ్బుని మనం వశం చేసుకో. ఇప్పటికీ కూడా నాకు అమ్మా తల్లి నాకు ఈ ఇప్పుడు కాదు, నేను ఆ మంత్ర సాధన చేస్తాను కాబట్టి నాకు ఫలానా ఈ రోజులో నాకు ఇంత డబ్బు కావాలి అని నేను నా మనసులో అనుకుంటాను, మంత్ర సాధన చేసుకున్నాను. ఆ టైం వచ్చేసరికి నిజంగా ఎక్కడి నుంచి వస్తుందా, భక్తుల నుంచి వస్తుందా, లేదా ఎవరైనా దానం ఇస్తారా, లేదా ఎవరైనా ప్రేమగా డొనేషన్ చేస్తారా, లేదంటే అమ్మవారి పేరు చెప్తే ఇంకెవరైనా డబ్బు ఇస్తారా, ఇలా ఏదో ఒక రూపకంగా డబ్బు వచ్చి పడేస్తుంది. అది నిజంగా నేను మొన్న కూడా గజేంద్ర శివలింగానికి పూజ చేయమని మామూలుగా చెప్పాను. నిజంగా ఆ రోజున ఆ తల్లి నాకు డొనేషన్ పరంగా కొంతమంది డబ్బు ఇచ్చారు. ఆ తర్వాత అయ్యో శివుడికి ఏదైనా చేపించండి, శివుడికి ఏదైనా ఇచ్చేయండి అని చెప్పేసి అలా ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఆ డబ్బు ఎలా ఎక్కడి నుంచి ఆ తల్లి నాకు ఇస్తుందో అర్థం కాదు. అంటే అలా నమ్మితే గనక డబ్బు ఎక్కడి నుంచైనా ఏదో ఒక రూపకంగా నీ దగ్గరికి వచ్చి పడుతుంది. కానీ నువ్వు చేయవలసింది సాధన చేయాలి. నువ్వు చేయవలసిన విధానము కరెక్ట్ గా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండాలి. అలా ఉంటే నిజంగా చెప్తున్నాను, డబ్బు నీకు ఆటోమేటిక్ గా నీ చేతిలోకి నీ జేబులోకి వచ్చి పడుతుంది. దాన్ని మళ్ళీ నువ్వు దుర్వినియోగ దుర్వినియోగం చేసావా మళ్ళీ నీకు రమ్మన్నా అది రాదు. అందుకే కష్టము సుఖము, బాధ దుఃఖము, సంతోషము ఆనందం, ఇవన్నీ కూడా ఒకదాంతో ఒకటి ముడిపడి ఉంటూ ఉంటాయి. నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటే ఆ మార్గమే నీతో వస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా ఆ తల్లి అనుగ్రహంతో, ఆ తల్లి యొక్క ఉపదేశంతో ఈ రోజున మీకు మంత్రం చెప్పడం జరిగింది. అందరికీ గుర్తుంది కదా, ఓం శ్రీం క్లీం, ఓం శ్రీం క్లీం, ఈ మూడు అక్షరాలను పఠించండి. మీకు అది నిరంతరం మనన చేస్తున్నా.
ఎన్నిసార్లు అనుకోవాలి గురువు గారు?
మనము డబ్బు కావాల్సినప్పుడే కాదు, ఈ మంత్రాన్ని సాధన చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు రోజు ఉదయాన్నే లేస్తాము, టీవీ ముందు కూర్చోకుండా, చేతిలో ఫోన్ పట్టుకోకుండా, ఇవన్నీ మానేసి దీన్ని సాధన చేయండి. మీకు అవసరానికి డబ్బు ఆ తల్లే మీకు ఇస్తుంది. అలా కాకుండా నాకు డబ్బు అవసరం ఉన్నప్పుడే ఈ మంత్రాన్ని చదువుతా అంటే నువ్వు జీవితంలో ఇంకా పది సంవత్సరాలు మంత్రం చేసినా నీకు డబ్బు రాదు.
ఓ
నువ్వు రోజు ధ్యానం చేసుకోవాలి. ఇప్పుడు మంత్రం మీద పట్టు వచ్చింది, నువ్వు మంత్రం నీకు ఓన్ అయిపోయింది అని అన్నప్పుడు నీకు అడగకుండానే డబ్బులు వస్తాయి. నీకు ఎప్పుడైనా నువ్వు ఆ నీకు కష్టం వచ్చింది, నీకు డబ్బు కావాలన్నప్పుడు ఎవ్వరూ సహాయం చేయలేదు అన్నటువంటి సమయంలో ఈ మంత్రాన్ని నువ్వు మనన చెయ్యు, నువ్వు ఈ మంత్రాన్ని స్మరణ చెయ్యు, ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పదకొండు సార్లు నీ శక్తికి మించకుండా ఆ మంత్రాన్ని తలుచుకో. అప్పుడు ఎవరు ఇవ్వాలో, అప్పుడు ఎక్కడి నుంచి డబ్బు రావాలో, ఏ వ్యక్తి నుంచి డబ్బు రావాలో అనేటటువంటిది ఆ తల్లి చూసుకుంటుంది. కర్మ చేయడమే మన వంతు, ఫలితం అనేటటువంటిది ఆ భగవంతుడు ఏ రూపకంగా ఇస్తాడో ఎవ్వరూ చెప్పారు. అందుకే శ్రీకృష్ణ భగవద్గీతలో చెప్పారు, కర్మ చేయడమే నీ వంతు తప్ప ఫలితం ఎప్పటికీ ఆశించకు. ఫలితం అనేటటువంటిది ఎప్పుడు ఏ రూపకంగా ఎలా వస్తుంది అనేటటువంటిది ఎవరు ఆ భగవంతుడు కూడా చెప్పలేరు. కనుక ఫలితం అనేటటువంటిది నీ కర్మానుగుణంగా నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. కనుక ఈ మంత్రం అనేటటువంటి సాధన చేయడం ద్వారా నీకు డబ్బులు అవసరమని, ఎమర్జెన్సీ ఉంది, పీకల మీదకి ఉంది, ఇక నేను ఇది లేకపోతే చచ్చిపోతాను అన్నటువంటి సమయంలో ఆ తల్లి అనుగ్రహము నీకు ఈ మంత్రము ఈ మూడు కూడా నిన్ను కాపాడుతూ ఉంటాయి. కనుక అత్యవసరమైన పరిస్థితుల్లో డబ్బు కావాలంటే ఈ మంత్రాన్ని తలుచుకో. ఎందుకంటే నేను చాలా కష్టపడి రహస్యమైనటువంటి మంత్రాన్ని చెప్పాను.
మీ రహస్యం మాకు కూడా చెప్పేస్తారు,
ఆ రహస్యం ఎందుకంటే గండికోట రహస్యం లెక్క ఇదొక రహస్యమైనటువంటి బీజాక్షరం.
గండికోట రహస్యం.
కొన్ని కొన్ని అక్షరాలు ఎట్లా ఉంటాయమ్మా, అది చెప్తే గనక ఇప్పుడు శ్రీ రామానుచార్యులు ఉన్నారు, ఓం నమో నారాయణ అని చెప్పేసి, అది కూడా రహస్యమైనటువంటి మంత్రం. కానీ ఇప్పటికీ కూడా దాని యొక్క ఉచ్చారణ అష్టాక్షరి మంత్రాన్ని ఉచ్చారణ చేసి ఎంతో మంది దైవికాన్ని ఇటు దైవ సాధనను పొందుతున్నారు. అలాగే బీజాక్షరాలు కూడా అలాగే ఉంటాయి. కనుక ఈ బీజాక్షరాలను భక్తితో నియమంగా సాధన చేసుకోండి. మీకు అనుకున్నప్పుడు ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని కటాక్షిస్తూ ఉంటుందమ్మా.
ఓకే, మీ రహస్యం మొత్తానికి మాకు కూడా చెప్పారు. ఇది చాలా అంటే సింపుల్ గానే ఉంది, చాలా సింపుల్.
అన్ని అమ్మ ప్రపంచంలో అన్ని సింపుల్ గా ఉంటాయి, కానీ దాన్ని సాధన చేస్తే కష్టం కష్టం అనేది ఏర్పడుతుంది.
ఆ సాధన చేస్తే
ఇప్పుడు ఈ మంత్రం చెప్పడానికి సింపుల్ గానే ఉంటుంది, కానీ దాన్ని కష్టపడి నువ్వు సాధన చేసి ఓన్ చేసుకుని నమ్మి నువ్వు చేస్తే గనక దాని యొక్క పవర్ అనేటటువంటి నీకు ఉత్పన్నమై నీకు కావాల్సిన డబ్బు వస్తుంది.
నమ్మి.
ఇప్పుడు అంతెందుకమ్మ, నేనే ఉన్నాను, నేనే ఈ మంత్రం ఊరికే చేసుకుని నేను ఎప్పుడు కావాలి అప్పుడు డబ్బులు. కానీ అలా కాదు, నా జీవితానికి అవసరమైతే నా జీవితానికి ఈ డబ్బు కావాలి, అమ్మా తల్లి నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి, లేదా అమ్మా తల్లి నాకు అత్యవసరమైన పరిస్థితుల్లో నాకు తప్పకుండా ఇక నేను ఇల్లు లేకపోతే బ్రతకలేను అన్నటువంటి సమయంలో నేను అమ్మవారిని అడుక్కుంటాను. ఆ ఆ తల్లి ఏదో ఒక రూపంగా నాకు ఇస్తుంది. కానీ అలా కాకుండా దీన్ని అందరూ వినియోగించుకొని అందరూ కూడా ఆనందంగా ఉండాలి. డబ్బు అనేటటువంటిది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అవసరమై ఉంటుంది. అది ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉన్నటువంటిది అయితే ఆ తల్లే నీకు డబ్బు ఇస్తుంది, లేదా ఒక మార్గాన్ని చూపిస్తుంది. ప్రతి ఒక్కదానికి డబ్బే పరిష్కారం కాదు, ఒక రూట్ దొరకడం కూడా పరిష్కారమే.
అవునవును,
నీకు ఒక పరిష్కారాన్ని ఇస్తుంది అని మాత్రమే నేను చెప్తున్నాను. అలాగని నువ్వు డబ్బే కావాలి, ఈ మంత్రం గురువుగారు నేను రోజు మంత్రం చదువుతున్నాను, నాకు డబ్బు రావడం లేదు, అప్పులు తీయడం లేదు, నీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది, ఒక ఒక అవకాశాన్ని నీ క్రియేట్ చేస్తుంది.
ఒక మార్గాన్ని, ఒక అవకాశాన్ని.
దాన్ని నువ్వు వినియోగించుకుంటే అప్పుడు నీ ప్రాబ్లం క్లియర్ అయినట్టే. నీకు ఎక్కడికి ప్రాబ్లం క్లియర్ కావాలి, అది డబ్బు పరంగా అవుతుందా, మనిషి పరంగా అవుతుందా, లేదా వేరే రకాల పరంగా అవుతుందా, నీకు సంబంధం లేదు.
అవును.
ఈ బీజాక్షరము నీ యొక్క సమస్యను దూరం చేస్తుంది అని అర్థం చేసుకో. అంతే తప్ప నాకు అవసరం ఉన్నప్పుడు డబ్బు కావాలి. ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు చూసారు, అయ్యో అవసరం ఉన్నప్పుడు డబ్బు కావాలంటే ఈ మంత్రం డబ్బు అనేటటువంటి ఇక్కడ ప్రధానం కాదు. డబ్బు అనేటటువంటిది కేవలం మనిషి బ్రతకడానికి, విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుక్కోవడానికి, దీనికి మాత్రమే. కానీ నీకేదైనా సమస్య వచ్చినప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా నీ problem clear hundred percent clear అవుతుంది. ఇది నాది గ్యారంటీ. ఎందుకంటే ఆ మంత్రానికి అంత శక్తి ఉంది. ఎందుకంటే నేను పాటించాను, నేను సాధన చేశాను, నేను అనుకున్నాను, నా కోరిక నెరవేరింది. మీరు కోరిక నెరవేర్చుకోవాలంటే ఈ మంత్రాన్ని మీరు ఉచ్చరించి సాధన చేసుకోండి. రో వీలైతే రోజు ఉదయము ఆరు నుండి ఏడు గంటల వరకు ఈ మంత్రం చదువుకోండి. మీకు ఎందుకు కార్యసిద్ధి కాదో నేను చూస్తాను. ఆ తల్లితో కొట్లాడైనా సరే మీ యొక్క కార్యాన్ని నేను నెరవేరుస్తాను. దాని అంత అంత ధీమాగా చెప్పగలను. ఎందుకంటే నాకు సిద్ధించింది, నేను అనుకున్నది జరిగింది, నాకు ఒక సత్కర్మ జరిగింది కాబట్టి ఇంత ఇంత బహిరంగంగా నేను చెప్పగలుగుతాను. అంత అదృష్టవంతమైనటువంటిది, అంత శక్తివంతమైనటువంటి ఈ బీజాక్షరం.
మీరు ఇంత గట్టిగా చెప్పాక మేము ఫాలో కాకుండా ఎందుకుంటాం?
అది అమ్మదయమ్మ. ఇప్పుడు నేను ఫాలో కమ్మని చెప్పను, ఎందుకంటే చెప్పడం వల్ల చెప్పడం మాత్రమే నా ధర్మము. ఆచరించడం ఆచరించకపోవడం చూసే ప్రేక్షకులకు ఉంటుంది, లేదా చూసేటటువంటి భక్తులకు ఉంటుంది. చాలా మంది ఇప్పటికీ కూడా చెప్తున్నాను, చాలా మంది నా వీడియోస్ చూసి ఇప్పటికీ ఫాలో అవుతున్నాను, నేను ప్రతి ఒక్క వీడియో ఫాలో అవుతున్నాను అని చెప్పి ఫోన్లో చేసి చెప్తే నిజంగా నాకే అమ్మ ఫాలో కండి. ఇప్పుడు నేను ఒక బ్రాహ్మణ్ణి, ఒక నాకు తెలిసిన ఒక నాలుగు వాక్యాలు మీకు చెప్తున్నాను, ఫాలో అయితే మీరు చాలా ఆనందంగా ఉంటారమ్మా. కష్టం వస్తుంది, కానీ ఆ కష్టాన్ని అధిగమించే శక్తి కూడా రావాలంటే మీరు సాధన చేసుకోండి, ఓపికగా ఉండండి అని చెప్పడం మాత్రమే నా ధర్మం తప్ప ఏదో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి కష్టాన్ని తీర్చేవాడిని కాదు. ఏదో ఆశ్రయించినటువంటి వాళ్లకు నేను ఆ తల్లిని ఆశ్రయిస్తాను. ఇప్పుడు వాళ్ళు నన్ను ఆశ్రయించేస్తారు, నేను ఎవరిని ఆశ్రయిస్తాను? ఆ తల్లిని ఆశ్రయిస్తాను. ఆ తల్లి ఏం చేస్తుంది? నన్ను ఆశ్రయించినటువంటి వాళ్ళకి కష్టాలు తీర్చేస్తుంది. ఆ శక్తి నాకు ఇచ్చింది, అదే నాకు పది లక్షలు, అదే నాకు పది కోట్లతో సమానం. నిజంగా ఆ తల్లిని నమ్ముకున్నటువంటి వాళ్ళు నిజంగా ఎప్పటికీ కూడా కష్టాల పాలు కారు. ఒకవేళ కష్టాలు వచ్చినా ఆ తల్లి ఆ కష్టాన్ని అధిగమించేటటువంటి శక్తి ఆ వ్యక్తికి తప్పకుండా ఇస్తుందమ్మా. అంత శక్తి ఆ తల్లి.
ఓకే గురుగారు, మంచి మంత్రం ఇది, చక్కగా అందరం ఫాలో అవుతాం.
అవునమ్మా, అవును,
మీరు అన్నట్టు నిజంగా సాధన చెయ్యాలి ఏదైనా కూడా.
చేయాలి చేయాలమ్మా, అంతే.